పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు. యేసయ్యా, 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 ఎంతో మంచి యేసయ్యా. మేము మంచివారం కాకపోయినా ప్రభా తండ్రి, నువ్వు అనుదినము ప్రభా తండ్రి కంటికి రెప్పలా ప్రభా మమ్మల్ని కాచి కాపాడుతున్న విధానాన్ని బట్టి, నీ వాగ్దానాన్ని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడని అన్నావు ప్రభా తండ్రి. మేము నీకు లోబడకున్నప్పటికీ, నీ మాట వినకున్నప్పటికీ ప్రభా తండ్రి నాయన, చూడుము నా అరచేతుల్లో చిక్కుకొని ఉన్న నిన్ను ఎన్నడూ మరువను విడువను అని వాగ్దానం చేసినవాడు, ముదిమి వచ్చే వరకు మోయవాడను నేనే అని ప్రభా తండ్రి నాయన మాకు ఎంత గొప్ప వాగ్దానం ప్రభా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ కృపా సింహాసనం యొద్దకి సమయోచితమైన కృప కొరకు వస్తుండగా ప్రార్థన ఆలకించువాడా నాయన, సర్వశరీరులు నీ యొద్దకు వస్తారని నీ లేఖనము బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్న యెహోవా అందరికీ ఉపకారి అని ప్రభా తండ్రి నాయన నీ వాక్కు బట్టి వందనాలు యేసయ్యా. నీ కనికరం నీ సమస్త కార్యాల మీద ఉన్నది ప్రభా తండ్రి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. భూమి మీద సమస్త మానవ కోటిని, సర్వ సృష్టిని ప్రభా తండ్రి నాయన, రాజులని అధికారులని ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొనిచున్నాము ప్రభా తండ్రి నాయన. మా జీవితాల్లో ప్రభా తండ్రి, ఈ చిన్న జీవితంలో, నీటి బుడగ వంటి జీవితంలో, గడ్డి పువ్వు వంటి జీవితంలో, ఆవిరి వంటి జీవితంలో ప్రభా నాయన నీవు కలుగు చేసుకొని నీ కార్యము ప్రభా జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా, మేము కడవరి దినాలు, దుర్దినాలు, అంచె దినాలు, అపాయకరమైన దినాలు, రెండో రాకడ దినాల్లో నాయన మేము ఉన్నాం ప్రభా. ఏమాత్రం మాకు క్షేమము భద్రత లేని రోజుల్లో ప్రభా తండ్రి నాయన, బయటికి వెళ్తే ఏమాత్రము క్షేమం లేదు. కానీ మా క్షేమము, మా భద్రత ప్రభా తండ్రి, మా ఆరోగ్యము, మా సంరక్షణ అంతా నీవే అని ప్రభా తండ్రి నాయన మేము ఒప్పుకొంచున్నాం యేసయ్యా. భూమి మీద మమ్మల్ని బతికించి ఉంచావు ప్రభా, నీ మాట వినడానికి కదా ప్రభా, నీ చిత్తము చేయడానికి ప్రభా కదా ప్రభా, నీ ఆజ్ఞలకై యేసయ్యా. భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని ప్రభా, భూమి నిలిచి ఉన్నంతకాలం ఎంతమంది నీ నామంలో రక్షింపబడ వారందరినీ మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నజరేయుడా, దావీదు కుమారుడా, మమ్మల్ని దాటిపోవద్దని వేడుకున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా, రక్షణ లేని వారికి నీ చిత్తానుసారంగా రక్షణ, విమోచన, విడుదల దయచేయమని వేడుకున్నాం యేసయ్యా. ఈ జీవితాల్లో ప్రతి ఒక్క కాడిమాను మ్రోకులు ప్రభా తండ్రి నాయన విరగొట్టమని, దుష్టుడు వేసిన ప్రతి ఒక్క బంధకాలు ప్రభా తండ్రి నాయన, ప్రతి ఒక్క శాపము, ప్రతి ఒక్క ఉచ్చు నుంచి ప్రభా తండ్రి నాయన మమ్మల్ని కనికరించి కృప చూపించి క్షమించి విడిపించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. మేము నీకు కాకపోతే ప్రభా మేము ఎవరికి చెప్పగలం ప్రభా తండ్రి? ఎవరు చెప్పినా ఎవరు వినరు ప్రభా. యేసయ్యా నాయన నాయన ప్రభా తండ్రి, నువ్వు మమ్మల్ని సృష్టించిన మా సృష్టికర్తవు ప్రభా తండ్రి, మంచి యేసేవు ప్రభా తండ్రి నాయన, గొప్పవాడివి, మహోన్నతుడివి, సైన్యములకు అధిపతి యొక్క యెహోవావి, దహించు అగ్నివి ప్రభా తండ్రి నాయన. నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. లోకంలో ఎంతోమంది ప్రభా తండ్రి ఎన్నో రకమైన అనారోగ్యాలతో బాధపడుతున్న శారీరక, మానసిక, ఆత్మీయ, ఆధ్యాత్మిక ప్రభా తండ్రి నాయన, సోషల్, ఇమోషనల్ ప్రభా తండ్రి నాయన, అన్నిటి నుంచి మమ్మల్ని విడిపించమని వేడుకున్న యేసయ్య. వివిధ రకాలైన క్యాన్సర్స్ని ప్రభా తండ్రి నాయన, దాని బారిన పడిన వారిని, ఇంకా పడబోయే వారిని అందరినీ ప్రభా నీ చేతులకు అప్పగిస్తున్నా ప్రభా తండ్రి. ఈ మహమ్మారి ప్రభా ఎవరి జీవితాల్ని తాకకుండా ఉండును గాకని పలుకుతున్నాను ప్రభా తండ్రి. ఒకవేళ ప్రభా ఆల్రెడీ యేసయ్య ఈ జబ్బుకి ప్రభా విక్టిమ్స్ అయిపోయి ఉండుంటే ప్రభా అట్టి వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ప్రభా తండ్రి నాయన. వాళ్ళు చాలా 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 ఏడుస్తూ ఉంటారు ప్రభా, ఎందుకంటే అది మా జీవితాల్లో ఒక మహమ్మారి ప్రభా తండ్రి నాయన. యేసయ్య మా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని ప్రభా అన్నిటినీ మార్చమని వేడుకుంటున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మేము నీకు భయభక్తులు కలిగి నీకు లోబడి ఉంటే ప్రభా తండ్రి నాయన, ఏ అపాయము నీ గుడారము సమీపించదని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా ప్రభా యేసయ్య క్యాన్సర్ హాస్పిటల్స్లో లోనే కాదు ప్రభా తండ్రి నాయన, యేసయ్య వెన్నుముక హాస్పిటల్స్లో, స్పైనల్ ప్రాబ్లమ్స్లో, ఆర్థో క్లినిక్స్లో ప్రభా తండ్రి నాయన, స్కిన్ హాస్పిటల్స్లో ప్రభా, లంగ్ హాస్పిటల్స్లో, కార్డియక్ హాస్పిటల్స్లో ప్రభా, లివర్ హాస్పిటల్స్లో ప్రభా, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ హాస్పిటల్స్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా మానవ శరీరంలో ఏ ఆరోగ్యము ఏ ప్రభా అవయవం ఉన్నా ప్రభా ప్రతి ఒక్క దానికి ఏదో ఒక అనారోగ్యం వస్తున్నది ప్రభా. అది కంటి సమస్య అయినా, పంటి సమస్య అయినా ప్రభా తండ్రి నాయన, అది నోటిలో దుర్వాసన అయినా ప్రభా తండ్రి నాయన, యేసయ్య అనుభవించిన వారికి ఆ బాధ తెలుస్తుంది ప్రభా తండ్రి నాయన. సమస్త విధమైన రోగాల నుంచి, రుగ్మతల నుంచి నాయన మనుషుల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా. తన మొరపెట్టు వారికి, తనకు నిజముగా మొరపెట్టు వారికి సమీపంగానే దేవుడు కదా నా తండ్రి నాయన. ఎవరు నాకు లేరు చూడడానికి, నాకు ధన సహాయము లేదు అని ప్రభా ఎవరైతే ఏడుస్తున్నారో, మరి ముఖ్యంగా నాకు చూడడానికి ఎవరు లేరు అని ప్రభా తండ్రి కన్నీరు మున్నీరుగా ప్రభా ఏడుస్తున్నారో, నా పిల్లలు ఒంటరైపోయి ఉన్నారని ఏడుస్తున్నారో, నా భార్యకి పోషణ లేదు, పోషణ ఆధారం లేదని ఎవరి బిడ్డలు ప్రభా తండ్రి నాయన యేసయ్య నాయన రోగాల బారిన పడి ప్రభా విలపిస్తున్నారో ప్రభా తండ్రి, విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభా. మా కన్నీరు చూసి నాయన నువ్వు మౌనంగునే దేవుడు కాదు ప్రభా తండ్రి. యావత్ ప్రపంచాన్ని ప్రభా ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో కృపామయుడా, దయామయుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి గల ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రార్థన ఆలకించేవాడా, నీ సన్నిధిలో ఎత్తి పట్టుకొని చుండగా భూమండలం అంతటి మీద నీ చిత్తానుసారంగా ఎవరి మీద నీ రక్తము ప్రోక్షింపబడనై ఉండాలి, అందరి మీద నాయన భూమి మీద ఏకీవించి నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము తండ్రి నాయన. యేసయ్య నీ రక్తంలో సంపూర్ణ విమోచన, విడుదల, స్వస్థత ప్రభా తండ్రి నాయన, ఆరోగ్యము ఉన్నది ప్రభా. నీ కృపలో, నీ కృపలో, నీ కృపలో భూమి మీద ప్రభా చిన్న జీవులమైన మమ్మల్ని ప్రభా తండ్రి నీ స్వారూప్యంలో, నీ పోలికలో ప్రభా నీ మాట వింటామని, నీకు లోబడి ఉంటామని, నీ బలిష్టమైన హస్తాల కింద దీన మనస్కులై ఉంటామని సృష్టించిన మా తండ్రి ప్రభా మాకు వినయ విధేయతలు నేర్పించండి ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని మా బిడ్డల్ని ప్రభా తండ్రి నాయన నాయన దాటిపోవద్దు యేసయ్య, నజరేయుడైన యేసయ్య ప్రభా తండ్రి నాయన నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన నాయన ఉదయం మొదలుకొని సూర్యాస్తమం వరకు ప్రభా నీ నామము పూజింపదగ్గ నామము ప్రభా, జ్యోతిర్మయుడా ప్రభా తండ్రి, పరిశుద్ధుడా. Thank you Jesus. రబా శ్రీకరియర బోషాంది రిమానా సికెలిహా హుర్రా కాశీ కరియర బోషి రిబా బాబా బారాష. యేసయ్యా, ఎంతమంది అయితే దెయ్యాలు, దురాత్మ చీకటి శక్తులతో ప్రభా, చెడుపు చిల్లంగి బాణామతి శక్తులతో పీడిపబడ అట్టి వారందరికీ నజరేయుడైన యేసే నామంలో విడుదల కలుగును గాక ప్రభా. వాళ్ళు పట్టి పీడిస్తున్న ప్రతి ఒక్క దురాత్మ చీకటి నజరేయుడైన యేసే నామంలో భూమి మీద ఏకీవించి ప్రభా తండ్రి నాయన, నా దగ్గర ఎవరు లేకపోయినా ప్రభా, నేను పరిశుద్ధాత్మతో ప్రభా తండ్రి ఏకీభవించి చేసిన ఈ విజ్ఞాపన ప్రభా, మొర ప్రభా నీ సన్నిధికి చేరును గాక, నీ దగ్గరికి వచ్చును గాక అని పలుకుతున్నాము తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. జీవితంలో ఏ ఆశ లేక నిరాశ కోల్పోయి రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్లో ప్రభా భార్య భర్త విడిపోయి ప్రభా, వాళ్ళు ప్రియులు విడిపోయిన ప్రభా, అటువంటి వారందరినీ ప్రభా తండ్రి వాళ్ళు ఎంతో డిప్రెస్డ్గా బాధగా ఉంటారు ప్రభా తండ్రి నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళ జీవితంలో ప్రభా తండ్రి నాయన నీవు ప్రవేశిస్తే ప్రభా చీకటి తొలగిపోయి ప్రభా వెలుగుమయమై ఉంటుంది ప్రభా నాయన, బ్రతకాలనే ఆశ కలిగి ఉంటారు ప్రభా. నీ కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నా యేసయ్యా ప్రభా తండ్రి నాయన. చంటి బిడ్డలు తల్లులు ప్రభా తండ్రి, చంటి పిల్లలు ప్రభా ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా ప్రభా, ఆరోగ్య నాయన సమస్యలు ప్రభా తండ్రి నాయన, నీ గాయములతో ప్రభా తండ్రి నాయన, నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి ప్రభా చిన్న పిల్లలు ప్రభా తండ్రి యేసయ్యా వాళ్ళు ఏమీ చెప్పలేరు ప్రభా తండ్రి, ఎంతో సఫర్ అయిపోయి తల్లిదండ్రులు కళ్ళ ముందు ఉంటుండగా ప్రభా తండ్రి నాయన తల్లిదండ్రులను క్షమించి బిడ్డలకి ప్రభా సంపూర్ణ పరిపూర్ణ స్వస్థతనిచ్చి తానుసారంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్యా దీర్ఘకాలిక రోగాలతో ప్రభా తండ్రి నాయన, వివిధమైన మనుషులకు వచ్చే రోగాలతో ప్రభా తండ్రి నాయన ఎవరు ఎంతమంది సతమతం అవుతున్నారో ప్రభా, పెరాలసిస్ ప్రభా, బ్రెయిన్ ట్యూమర్స్ ప్రభా యేసయ్యా ప్రభా తండ్రి నాయన, డిఫరెంట్ డిఫరెంట్ ప్రభా తండ్రి నాయన జబ్బులతో ప్రభా ఎవరు బాధపడి ప్రభా ఎవరు ప్రార్థన చేస్తే మాకు స్వస్థత వస్తుందని ఎదురు చూస్తున్నారో ప్రభా ఒక్కసారి ప్రభా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మమ్మల్ని దాటిపోవద్దని వేడుకుంటున్నాము తండ్రి నాయన. యేసయ్యా ఉదయకాల సమయంలో దావీదు కుమారుడా అని ప్రభా తండ్రి మేము మొరపెట్టుచుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా మా జీవితాల్లో ఎన్నో ఫెయిల్యూర్స్ మేము చూస్తున్నాము ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా ఎంతోమంది బిజినెస్ స్టార్ట్ చేసుకొని బిజినెస్లో సక్సెస్ చూడలేక ప్రభా తండ్రి అప్పులు బారిన పడిపోయి ప్రభా బ్రతకాలో చావాలా ప్రభా ఆ సందిగ్ధంలో ఉన్న వారందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. వాళ్ళు ఈఎంఐస్ శాలరీస్ ఇచ్చుకోగలిగిన స్థితిలో ప్రభా తండ్రి నీకు లోబడి నీ మాట విని రక్షణ పొందుకొని ప్రభా వారి చేతి మనను దీవించి స్థిరపరచమని వేడుకుంటున్నా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. ఎంతమంది బిడ్డలకి వివాహాలు కాక ప్రభా తండ్రి నాయన ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో ప్రభా తండ్రి నాయన సరైన లైఫ్ పార్ట్నర్స్ని ప్రభా తండ్రి నీవు నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఒకవేళ పెళ్లి ఫిక్స్ అయ్యి ప్రభా తండ్రి ఆర్థిక సహాయం లేకుండా ప్రభా తండ్రి నాయన బాధతో వేదనతో ఉన్న వాని కూడా ప్రభా తండ్రి నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన.
భూమి మీద సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. మేము రాకడ దినాలు, దుర్దినాలు, అంచె దినాలు, అపాయకరమైన దినాలు ఉంటుండగా ప్రభా తండ్రి నాయన, మా అందరినీ ప్రభా తండ్రి నాయన బుద్ధిగల కన్యకల వలె ప్రభా తండ్రి నాయన ఏసియా దివిటీలో నూనె ప్రభా తండ్రి నాయన, ఇంకా ప్రభా తండ్రి నాయన ఎక్స్ట్రా ఆయిల్ మేము పట్టుకొని ప్రభా తండ్రి నీ పెళ్లి కుమారుని ప్రభా మేము ఎదుర్కొనేలాగా జ్ఞానము కలిగి ప్రభా తండ్రి నాయన నాయన గొర్రెల వలె ప్రభా తండ్రి గొర్రెల గుంపులో ప్రభా తండ్రి అక్రమం చేయవారులారా మీరు ఎవరో నేను ఎరుగును. ఎటువంటి పరిస్థితులు ఆ గుంపులో మేము ఉండడానికి వీల్లేదు ప్రభా. ఈ జీవితాలు నీకు సమర్పిస్తున్నాం ప్రభా. నీ చిత్తము ప్రభా జరుగును గాకని పలుకుతున్నాం ప్రభా. ఎటువంటి పరిస్థితుల్లో ఎన్నటెన్నటికీ ప్రభా తండ్రి నాయన నీవే మా దేవుడు ప్రభా తండ్రి నాయన. నాయన నీకు ఇచ్చిన స్థానము ప్రభా మేము లోకం ఎవరికి దేనికి ఇయ్యకుండా ఉండులాగిన ప్రభా సహాయం దయచేయమని వేడుకున్నా. ఎసే ఏ మంది చిన్నపిల్లలైతే ప్రభా తండ్రి నాయన, పెద్దవారైనా ప్రభా ఎటువంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే ప్రభా తండ్రి స్కూల్స్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రభా తండ్రి వాళ్ళు సక్సెస్ చూడకుండా మనసు నిలపలేకుండా ఉంటే ప్రభా తండ్రి నాయన జేమ్స్ 1:5లో మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న వాళ్ళు దేవుణ్ణి అడుగువలన అడుగువానికి ధారాళంగా దయచేస్తానని ప్రభా నీ లేఖనము సెలవిస్తుండగా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ప్రభా మనసులోని ప్రభా శరీరానుసారమైన మనసు నజరేయుడైన యేసునామములో యేసయ్య చంపివేస్తున్నాము ప్రభా తండ్రి. ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీరు శరీర కార్యాలు నెరవేర్చరని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా యేసయ్య మనుషులందరికీ ప్రభా ఆత్మానుసారమైన మనసు దయచేయండి ప్రభా. నిన్ను కోరుకోవడానికి, నిన్ను ప్రేమించడానికి, నీ పాదాల చెంత ఉండడానికి నాయన నీ సంపూర్ణ చిత్తము చేయడానికి ప్రభా మనుషులమైన మాకు ప్రభా నీ కనికరము నీ సహాయము అనుగ్రహించమని వేడుకుంటూ ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామంలో.